గౌస్ గారు, నాది ఒక పర్సనల్గా ఒక డౌట్ ఉంది. ఏంటంటే చాలా అపార్ట్మెంట్స్లో క్లోజ్ డోర్స్ ఉంటాయి, ఊపిరాడనంత. కొంతమంది గ్రిల్ పెట్టించుకుంటారు, కానీ గ్రిల్ లేకుండా టోటల్గా క్లోజ్డ్గా ఉండే వాటికి కొంచెం నాకు చాలా ఇన్సెక్యూర్గా అనిపిస్తుంది, ఎప్పుడైనా పొరపాటున ఉండిపోతాను.
మేము ఏం చేసామంటే ఆ స్వింగ్ డోర్లోనే టైప్స్ ఉంటాయి కదా, మినిమం విజన్ ఇక్కడ ఉంది కదండి. మినిమం ఏంటంటే ఎందుకంటే లోపల ఉన్న వాళ్ళు మొత్తం క్లోజింగ్ ఉంది అనుకో, కొంతమంది భయపడుతుంటారు లోపల.
అచ్చా, ఇది పెట్టారు.
లిఫ్ట్ అయితే ఎప్పుడు ఆగుతాయి అనేది కాదు, రెగ్యులర్ మేము ఏఆర్డి సిస్టమ్ కూడా పెడతాం మనం ప్రతి లిఫ్ట్లో. అంటే ఒకవేళ పవర్ ఆఫ్ అయినా కానీ నెక్స్ట్ ఫ్లోర్కి వెళ్ళి ఆగేలాగా ప్లానింగ్ ఉంటుంది మనది. సో ఆ మోడల్ ఉంది కాబట్టి ఇబ్బంది లేదు. ఈ విజన్ కూడా ఏంటంటే ఎవరన్నా లిఫ్ట్లో ఉన్న వాళ్ళు బయట వాళ్ళు కనిపిస్తుంటారు, లోపల ఉన్న వాళ్ళు కనిపిస్తుంటారు కదా, కొద్దిగా సేఫ్టీగా ఫీల్ అయి ఉంటారు పర్సన్స్, దానికోసం అని.
రైట్, ఏదో మహేష్ బాబు సినిమాలో చూపించినట్టు లిఫ్ట్ సడన్గా ఆగిపోయి పైనుంచి కిందకి పడిపోతూ ఉంటుంది కదా,
అది రేరా అలా.
అలా అలా ఎందుకు జరుగుతుంది? నిజంగా టెక్నికల్గా జరిగే అవకాశం ఉంటుందా?
టెక్నికల్గా అంటే కొన్ని సందర్భాల్లో అంటే ఇన్స్టాలేషన్ సరిగా అవ్వనప్పుడు ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు అవుతాయి. ఇప్పుడు మనం కారు ఉంది, కార్లో వెళ్తుంటే కారు కూడా ఆగిపోతుంటుంది కొన్ని సందర్భాలు.
అవును అవును,
సో కామన్గా ప్రాబ్లమ్స్ వస్తాయి, దానికి సొల్యూషన్ ఉంటుంది.
కరెక్ట్.
సో మేము ప్రాబ్లం రాకుండా ప్రతి లిఫ్ట్కి ఏఐడి సిస్టమ్ ఉంటుంది. ఏఐడి సిస్టమ్ అంటే ఏంటంటే ఆటోమేటిక్ రిస్క్ డివిజన్ ఉంటుంది. సో అదేంటంటే వాళ్ళ పవర్ ఆఫ్ అయింది అనుకో, నెక్స్ట్ లెవెల్కి ఆగుతుంది. ఇంకోటి సేఫ్టీ సిస్టమ్, మనం ప్రతి లిఫ్ట్కి సేఫ్టీ ఇస్తాం. G+1 నుంచి స్టార్ట్, కొంతమంది G+3కి ఇస్తారు, 4కి ఇస్తారు, 1 2నే కదా ఇబ్బంది కాదనుకుంటారు. కానీ మేము ప్రతి ఫ్లోర్కి కంపల్సరీ, అంటే ప్రతి ఫ్లోర్ అంటే G+1 ఉన్నా కానీ సేఫ్టీ కంపల్సరీ ఇస్తాం మనం.